ఈ వ్యక్తి హెయిర్ స్ప్రేని తీసుకుని అతని గుండు పైన కొడతాడు. వెంటనే అతను గుండు నుంచి వెంట్రుకలు వస్తాయి. ఈ వ్యక్తి అది చూసి ఆశ్చర్యపోయి అతను చెప్పింది నిజమే, ఇతని గుండు నుంచి నిజంగానే వెంట్రుకలు వస్తున్నాయి అని అనుకుంటూ అతని దగ్గరికి వెళ్లి నీ కంపెనీ హెయిర్ స్ప్రే బాగా పనిచేస్తుంది, ఆ వ్యక్తి గుండు పైన ఈ స్ప్రేని కొట్టగానే వెంటనే అతని గుండు నుంచి వెంట్రుకలు వస్తున్నాయి అని చెబుతాడు. ఈ వ్యక్తి అన్న నేను చెప్పాను కదా, మా కంపెనీ హెయిర్ స్ప్రే వేసిన వెంటనే తలపైన జుట్టు వస్తుంది అని చెప్పాను కదా అని అంటాడు. ఈ వ్యక్తి అక్కడ ఉన్న వాళ్ళందరితో చెబుతాడు, నా దగ్గర హెయిర్ స్ప్రే ఉంది, ఇంకా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ బట్టతల లేకుండా చేస్తాను అని చెబుతాడు. ఈ వ్యక్తి నా బట్టతలపైన ఆ స్ప్రేని కొడతావా అని అడుగుతాడు. ఈ వ్యక్తి మీ అందరి తలపైన ఈ స్ప్రేని కొడతాను, లోపలికి పదండి అని చెబుతాడు. వీళ్ళందరూ లోపలికి వెళ్లి అతని జుట్టుని పీకి చూస్తారు. కానీ అతని జుట్టు గట్టిగా ఉంటుంది. ఈ వ్యక్తి అన్న మీ గుండు పైన స్ప్రే కొట్టినందుకు ఐదు వేలు ఇవ్వు అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనికి ఐదు వేలు ఇచ్చి సంతోషంగా బయటికి వెళ్లిపోతాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి పైన వాన పడుతుంది. ఈ వ్యక్తి జుట్టు వచ్చిన సంతోషంలో వానలో తడుస్తాడు. వానలో తడిసిన వెంటనే అతని తలపైన ఉన్న జుట్టు మొత్తం మాయమైపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.